Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేక హత్య కేసులో నిందితులుగా ఉన్న దస్తగిరి దేవ దస్తగిరి ఎవరైతే ఉన్నారో అతని సాక్షుల జాబితాలోకి సిబిఐ కోర్టు మార్చడం మనం చూసాం సార్. అప్పుడు దానిపైన విమర్శలు కూడా వచ్చాయి. అయితే దీన్ని కౌంటర్ చేస్తూ అవినాష్ రెడ్డి హైకోర్టుకి వెళ్ళారు, ఎలా చేరుస్తారు అని చెప్పేసి. ఇప్పుడు హైకోర్టు ఒక సంచలన తీర్పు ఇచ్చింది ఈ విషయంలో కూడా వార్తలు వస్తున్నాయి సార్. మరి ఏం తీర్పు ఇచ్చింది, దీనిపైన మీ ఒపీనియన్?
యా, వివేకానంద రెడ్డి హత్య రెండు వేల పంతొమ్మిది మార్చి ఫిఫ్టీన్త్న జరిగింది. అప్పుడు సిట్ వేశారు, తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నింది, తెలుగుదేశం సిట్ వేసింది. దాని తర్వాత వైసీపీ వచ్చి వైసీపీ సిట్ వేసింది. దాని తర్వాత లేదు సిబిఐకి ఇవ్వాలని సునీత డిమాండ్ చేస్తే సిబిఐకి ఇచ్చారు. సిబిఐ ఎంటర్ అయింది. సిబిఐ ఎంటర్ అయ్యి కూడా దాదాపు ఐదేళ్ళు అయిపోయింది, ఇప్పటివరకు ఏమీ జరగలేదు. Supreme court one and half year బ్యాకే dead line, రెండు డెడ్ లైన్ పెట్టింది. ఫస్ట్ ఏప్రిల్ థర్టీ ఫస్ట్ అనింది, తర్వాత జూన్ అనింది. ఆ డెడ్ లైన్లు గడిచిపోయి కూడా రెండేళ్ళు అవుతున్నాయి. ఇప్పటి వరకు ట్రయల్కి అనేది రాలేదు. ఈ నేపథ్యంలో కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఆ పరిణామాల గురించి మనం మాట్లాడుకుందాం. ఆ పరిణామాల్లో విచిత్రమైన పరిణామం అదేంటంటే దస్తగిరి దస్తగిరి అనే వ్యక్తి ఒకప్పుడు వివేకానంద రెడ్డి డ్రైవర్గా ఉన్నాడు. తర్వాత ఐస్ ఏదో అమ్ముకునేవాడు బండిలో, తర్వాత ఆటో తోలుకునేవాడు. అలాగే ఉండి డ్రైవర్గా అయ్యాడు. డ్రైవర్ అయినాక ఆయనకి విజయ్ ఇతనికి మధ్య ఏదో గొడవలు వచ్చి తీసేశాడు. తీసేసినాక ఇతను ఏదో పగబట్టాడు అతని మీద. ఈ లోపల దాంట్లో ఎర్రగంగిరెడ్డి మిగతా వాళ్ళకు కూడా సునీల్ కుమార్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి ఇలాంటి వాళ్ళకు కూడా ఆయనతో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ ఒకటయ్యారు. ఒకటయ్యి ఆయన్ని చంపాలని నిర్ణయించుకున్నారు. ఈ అబ్బాయి కదిరికెళ్ళి గొడ్డలు తీసుకొచ్చాడు, ప్లాన్ వేసుకున్నారు, మందు తాగారు ధైర్యం కోసం. ఆ రోజు అటాక్ చేశారు. ఇవన్నీ కూడా దస్తగిరి ఓపెన్గా చెప్పినవి, అట్లాగే సిబిఐ దీంట్లో ఉన్నవి. సో దస్తగిరి ఆయన్ని ముందుగా గొడ్ చేతి మీద నరికాడు, మిగతా వాళ్ళు ఆ సునీల్ యాదవ్ గుండెల మీద కూర్చున్నాడు. ఇలాగ ఆయన ఒక స్టోరీ దస్తగిరి చెప్పాడు. ఎందుకంటే ఏ వన్గా ఎర్రగంగిరెడ్డి, ఏ టూగా సునీల్ కుమార్ రెడ్డి, ఏ త్రీగా Umashankar Reddy, A four Dastagiri, A five Devireddy Shivashankar Reddy, A six వచ్చి ఇతను దేవ్ మన గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, ఏ సెవెన్ వచ్చి భాస్కర్ రెడ్డి, ఏ ఎయిట్ వచ్చి అవినాష్ రెడ్డి. సో వీళ్ళల్లో ఫస్ట్ చంపిన స్పాట్లో ఉన్నది ఎవరెవరు అంటే A one Erragangireddy, A two Sunil Kumar Reddy, A three Umashankar Reddy, A four Dastagiri. ఈ నలుగురు స్పాట్లో ఉన్నారు. వీళ్ళని ప్రేరేపించింది దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి అని, వాళ్ళ వెనకున్నది గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి అనేది సిబిఐ ఛార్జ్షీట్లో ఉన్న అంశాలు.
ఓకే.
ఇక్కడ దస్తగిరి ఏమయ్యాడంటే అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారి మిగతా వాళ్ళ పేర్లు చెప్పాడు. ఇప్పుడు ఇంకా ఏవో చెప్తూనే ఉన్నాడు. మొన్న కూడా జగనే దీన్ని జయించాడు అవన్నీ చెప్తున్నాడు. సో అవన్నీ ఇప్పుడు కోర్టులో చెల్లవు, ఎందుకంటే ఆల్రెడీ ఛార్జ్ షీట్లు అన్నీ వేసేసారు. ఇప్పుడు ఏమైందంటే గతంలో దస్తగిరిని సాక్ష్యంగా మార్చేశారు. నిందితుడు అతను యాక్చువల్గా తనే కన్ఫెస్ చేశాడు పబ్లిక్ అనేక సార్లు. ఎవరు అడిగినా అతను ఫోన్లో కానీ ఫోన్లో కూడా అతను ఏదైనా పంచాయతీ చేయనప్పుడు అరే నేను ఎవరో తెలుసా అంటే ఎవరు సార్ మీరు అంటే నా పేరు దస్తగిరి అంటే, దస్తగిరి అంటే ఎవరైనా అవతల అడిగితే దస్తగిరే తెలీదారా నీకు, వివేకానంద రెడ్డిని చంపినోడినిరా అని అతను మాట్లాడడం, ఇవన్నీ కూడా బయటకు వచ్చాయి. సో అలాగా ఓపెన్గా నేను హత్యలో పాల్గొన్నాను, నేను గొడ్డలతో నరికాను అని ఆయన చెప్తున్నప్పుడు ఆయన్ను వీళ్ళకి పోలీసులకు హెల్ప్ చేస్తా, అప్రూవర్ అంటే అర్థమేమి, పోలీసులకు హెల్ప్ చేయడం, మిగతా వాళ్ళు ఎవరెవరు ఉన్నారో చెప్పడం, ఇంత మాత్రం చేత అతన్ని సాక్షిగా మార్చచ్చా అనేది చర్చ. కానీ సాక్షిగా మార్చమని సిబిఐ కోర్టుకు పిటిషన్ పెట్టుకునింది. సిబిఐ కోర్టు, ట్రయల్ కోర్టు ఇతన్ని సాక్షిగా మార్చేసింది. నిందితుడు ప్లేస్ నుంచి నూట పదవ సాక్షిగా ఇతన్ని మార్చేసింది. ఇప్పుడు అతన్ని నిందితుడు అనడానికి లేదు, సాక్షి మాత్రమే. సో ఇప్పుడు నిందితులు తగ్గిపోయారు, ఎనిమిది మంది ఉంటే ఇప్పుడు అక్యూజ్డ్ ఏడు మందే ఉన్నారు. ఇతను నిందితుడు ప్లేస్లో లేడు. దీని మీద ఇటు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, అవినాష్ రెడ్డి ముగ్గురు కూడా హైకోర్టులో ఛాలెంజ్ చేశారు. ఈ ట్రయల్ కోర్టు తీర్పు రాంగ్, ఇది ఇది చట్ట ప్రకారం చెల్లదు అని వాళ్ళు చెప్పారు. వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఇరవై ఆరున ఛార్జ్షీట్ వేసినప్పుడు దస్తగిరిని నాలుగవ నిందితుడిగా సిబిఐ పేర్కొనింది. అట్లాగే రెండవ మధ్యంతర ఛార్జ్షీట్లో కూడా దస్తగిరి నిందితుడని సిబిఐ చెప్పింది. అట్లాగే రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఒకటిన సెక్షన్ మూడు వందల ఆరు బ్రాకెట్ నాలుగు ఏ ప్రకారం దస్తగిరి దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నప్పుడు కూడా ఛార్జ్షీట్లో దస్తగిరి పేరు నిందితుడి కిందనే ఉంది. ఒకసారి నిందితుడిగా కాగ్నిజెన్స్లోకి కోర్టు తీసుకున్నప్పుడు ఆ కోర్టు మళ్ళీ అతన్ని నిందితుడు కాదు సాక్షి అని చెప్పే అధికారం కోర్టుకి లేదు. ఇది క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లో ఎక్కడా కూడా పర్మిషన్ లేదు. ఇలాగా ఒకసారి నిందితుడుగా ఛార్జ్షీట్లో వచ్చేసి అనుబంధ ఛార్జ్షీట్లో కూడా నిందితుడిగా కోర్టు కాగ్నిజెన్స్లోకి తీసుకున్న తర్వాత సేమ్ కోర్టు ఆ నిందితుడిని విట్నెస్గా మార్చే అధికారం ఆ కోర్టుకు లేదు అనేది వీళ్ళు అక్కడ మాట్లాడారు. ఇప్పుడు జస్టిస్ కె లక్ష్మణ్ దృష్టికి ఇది వెళ్ళింది. ఆయన సిబిఐ తరపున స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ శ్రీనివాస్ కపాడియా అని అడిగాడు, ఏంటి మరి దీనికి మీరేం సమాధానం చెప్తారు అని. ఆయన మాకు టైం కావాలి కౌంటర్కి అన్నాడు. ఆయన ఇరవై ఏడో తేదీకి మార్చారు ఇప్పుడు కౌంటర్. అట్లాగే దీంట్లో సంచలనం ఏంటంటే జస్టిస్ లక్ష్మణ్ సిబిఐ కోర్టుని దీనికి సమాధానం చెప్పాలా, మీరు ఏ గ్రౌండ్స్ మీద అతన్ని ఒక నిందితుడి నుంచి సాక్షిగా మార్చారో మీరు మాకు చెప్పండి అని అది అడిగింది. అది సంచలనంగా చెప్పు. నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను, ఒక common sense point of view నుంచి చూసినప్పుడు, చట్టం పక్కన పెట్టు, చట్టం లోతుపాతలు నాకు తెలియదు, ఒక common sense point of view నుంచి చూసినప్పుడు నాకున్న డౌట్ ఏంటంటే, ఇప్పుడు మనం ముగ్గురున్నాం, కెమెరామెన్ నువ్వు నేను ముగ్గురు కలిసి ముందే ప్లాన్ చేసుకున్నాం.
హ్మ్.
నేను మీకు ఇద్దరికి డబ్బులు ఇచ్చేసాను. నేనేం చెప్పానంటే, నేను మన ముగ్గురు కలిసి ఒకరిని హత్య చేద్దాం, హత్య చేసిన తర్వాత నేను అప్రూవర్గా మారిపోయి మీరిద్దరు చేశారని చెప్పేస్తాను, చెప్పిన తర్వాత నేను సాక్షిగా మార్చేస్తారు, మీరిద్దరు మాత్రం జైలుకి వెళ్తారు, మీకు ఇంత డబ్బులు ఇస్తాను అని మిమ్మల్ని కన్విన్స్ చేసి నేను హత్య చేయించాను. హత్య చేసినాక నేను అప్రూవర్గా మారిపోయి, సార్ వీళ్ళిద్దరే నన్ను ప్రెజర్ చేసి హత్య చేయించారు సార్, నా తప్పు లేదు, నేను ఆ రోజు తప్పు చేశాను సార్, వీళ్ళిద్దరు మాటిని డబ్బులకు మోసపోయాను సార్ అని చెప్పాను అనుకో, అప్పుడు నేను సాక్షిగా అయిపోవచ్చు కదా, నాకు ఇంకా ఇది పడదు కదా, జైలు శిక్ష పడదు, ఎందుకంటే నేను ముద్దాయే కానప్పుడు ఇంక జైలు శిక్ష ఏముంటుంది, సాక్ష్యం మారిపోతుంది.
హ్మ్.
సో ఇది ఎలా సాధ్యం? వాడు పైగా వాడు వాడి పర్సనల్ కక్ష మీద కూడా చేస్తున్నానని చెప్పట్లేదు, డబ్బులు తీసుకొని చేశాను అంటున్నాడు. అంటే డబ్బులు తీసుకొని చేసిన ఒక కిరాయి హంతకుడు అతను, ఒక కిరాయి హంతకుడిని సాక్షిగా ఎలా మారుస్తుంది ఏ కోర్టు అయినా సరే అని అందరికీ డౌట్లు వస్తాయి. ఆ డౌట్నే ఇప్పుడు హైకోర్టు కూడా ఎక్స్ప్రెస్ చేసింది. నాకు తెలిసి ఇది హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఇది ఒప్పుకోదు. వీళ్ళైతే మంచి పని చేశారు, ఎందుకంటే ఇది ఒక చెడ్డ సంప్రదాయంగా మారిపోతుంది. ప్రతి ఒక్కడు ఎవరినైనా చంపాలంటే ప్లాన్ చేసుకొని ఇలాగా సాక్షిగా మారిపోతారు. ఎందుకంటే రేపు ఇది ఫలాని కోర్టు ఫలాని కేసులో చెప్పింది కదా అనేది ఉంటుంది కదా, ఒక కోర్టు మరి అలా చెప్పినప్పుడు ఎలా సాధ్యం, అసలు ఇది ఎలా సాధ్యం అనేది అందరికి ఆశ్చర్యం. ఇప్పుడు దస్తగిరి ధైర్యంగా అతను ఒక హంతకుడు, అతనే ఒప్పుకొని డబ్బులు తీసుకొని హత్య చేసిన వ్యక్తి నీతులు చెప్తూ ఆయన సార్ సార్ అని మీ కామెంట్ ఏం సార్ అని మనమంతా పోయి విలేకరులు అతను కెమెరాలు పెడుతుంటే అతను దర్జాగా చెప్తున్నాడు. సో ఇది వీళ్ళ రాజకీయాల కోసం ఒక క్రిమినల్ని కూడా హీరోగా మార్చే కార్యక్రమం ఇక్కడ మనకు కనబడుతుంది. దాన్ని ఇప్పుడు హైకోర్టు ప్రశ్నించడం అనేది జస్టిస్ లక్ష్మణ్ గారిని మెచ్చుకోవాలి. ఆయన గతంలో కూడా సిబిఐని కూడా పదహారు ప్రశ్నలు వేశాడు సిబిఐ ఛార్జ్షీట్ల మీద కూడా. సో ఆయన చాలా ఒక ఇంటిగ్రిటీ ఉన్న జడ్జిగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ కూడా గట్టిగా ఆయన మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది ఒక రాంగ్ ప్రెసిడెంట్ అంటారు, ఒక రాంగ్ ప్రెసిడెంట్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది. రేపు పొద్దున అనేక మంది దీన్ని ఉపయోగించుకొని హత్యలు చేసి నిందితుల నుంచి సాక్షులుగా మారిపోయే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇది మరి సిబిఐ ఎలా చేయొచ్చా, సిబిఐ కోర్టు ఎలా చేయొచ్చా అనేది మనలాంటి ఆర్డినరీ పీపుల్కి వచ్చే డౌట్లు అది ఇప్పుడు తెలిసిపోయే అవకాశం ఉంటుంది. కోర్టు హైకోర్టు ఏం చేస్తుందో చూడాలి. ఒకవేళ హైకోర్టు కానీ దీన్ని కొట్టేస్తే మళ్ళీ సిబిఐ సుప్రీంకోర్టుకి వెళ్తుందా, ఈ కేసు ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటుందా?